తక్కెళ్లపల్లి రవీంద్రరావు నువ్వు మోతెవరు ఉన్నాడు. ఈయన మొన్న మొన్ననే ఎమ్మెల్సీ అయ్యాడు. ఈయన మహబూబాబాద్, ఆయన ఉద్యమకారుని పెద్ద లీడర్ని అని చెప్పుకుంటాడు, kcr కులం అని చెప్తాడు, ఎదురుగా పోడు, వెనక డోర్ నుంచి పోతాడు ఆయన కలిస్తేందుకు. విజిటర్స్ని తీసుకుపోయి kcrని కల్పిస్తా అంటాడు, వీళ్ళని బయట నిలబెట్టి వెనక డోర్ కాడ గోయం గోయం అని వస్తాడు. కలిసింది తెలియదు, నాకు కలవంది తెలియదు. ఈయన ఏదో కాకబట్టి ఆ కులమోడు అని చెప్పేసి నల్గొండ ఇన్ఛార్జిగా ఉన్నాడు అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ భూపాలరెడ్డి గెలిచినప్పుడు. సరే ఆ గాలి వచ్చింది, అప్పుడు గెలిచారు, బయటపడ్డారు. ఇక ఈయన ప్రతి ఉప ఎన్నికకి ఈయనే, హుజూర్ హుజూర్ నగర్ ఉప ఎన్నిక ఈయనే, మునుగోడు ఉప ఎన్నిక ఈయనే, సాగర్ ఉప ఎన్నిక ఈయనే, ఏదొచ్చినా నేనే అని ఈయన కూర్చొని మొత్తం మీద ఏదో ఆయనకు కావాల్సింది ఆయన తీసుకొని పోయిండని తెలుసు. ఇన్ని రోజులు కనీసం నేను కూడా తక్కెళ్లపల్లి రవీంద్రరావుని అడిగిన అది పరిస్థితి ఏమిటని, అలా వీళ్ళు కళ్ళు నెత్తికెక్కి ఉన్నారు, నా మాటే వినలేదు తక్కెళ్లపల్లి. అట్లాంటిది ఈయన నిన్నమని ఏం మాట్లాడుతా అంటే జోకుడుగాళ్ళ వల్లనే kcr నాశనం అయినాడు. జోకుడుగాడు ఎవడు? నువ్వే జోకుడు కానీ, నువ్వు మంది మాట వినలేదు కదా, నువ్వు జోకుడుగాళ్ళ మాట అయినావు కదా. ఆ పంగల నుంచి వచ్చిన వాళ్ళే కానీ అటువంటి వాళ్ళు చుట్టూ చేరేవాడికి ఆ జోకవాడికి kcr కూడా కళ్ళు చెవులు అన్నీ మూసుకొని కూర్చున్నాడు, నాశనం అయిపోయాడు. ఇప్పుడు ఈయన వచ్చి బయటకు పోనీ ఈయన ఇక నేను అనుకున్నా, అమ్మ ఈయన ఇప్పటికైనా ఈ మాట అన్నాడు, వాస్తవం చెప్పిండు, మొగాయనేరా అనుకున్నా. ఇది ప్రెస్ మీట్ కాదు, మళ్ళీ చిట్చాట్ అట. చిట్చాట్లు అనగానే అన్ని మీడియా వాటిలలో వచ్చింది. రాగానే మళ్ళీ ఊరబోదుక ముందే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి, ఆయా లేదు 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 ప్రెస్ మీట్లో చెప్పింది నిజం, చిట్చాట్ నిజం కాదు, నేను అట్లా అనలేదని బొంత తిప్పేసి. ఇంకో ఇది ఈయన మోతేవారి చెక్కలు. తక్కెళ్లపల్లి రవీంద్రరావు అన్నదైతే నిజమే, ఉన్నమాటే అది, కానీ దాని మీద కూడా నిలబడ దమ్ము లేదు. మళ్ళీ పోయి kcr కాళ్ళ మీద పడ్డాడు. అంటే ఏమన్నంటే నీ ఎమ్మెల్సీ ఇచ్చిండు కదా నా బతుకు, మరి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తా అంటే, సరే మీకు అవకాశం వచ్చింది అట్లా బతికితే బాగుంటుంది, కానీ మధ్య మధ్యన మన తలకా బయటికి ఎత్తి నీతులు చెప్పొద్దు అనేదే ఆయనకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.